అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని మరీ మరీ కో దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అసలు. మరీ మరీ ఒక్కోసారి కాదు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి. కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను అనమాట. అమ్మా మా చిన్నప్పుడు లేదు అంటే ఇప్పుడు కొబ్బరికాయలు ఇక్కడైతే కొనుక్కోవాలి. చిన్నప్పుడు లేదు మాకు చెట్లు అంటే మాకు లేకపోయినా కానీ మా విలేజ్లో ఎక్కడ చెట్లు ఉన్నా కూడా కిందగాడ పడిపోతాయి కాయలు, తెచ్చుకుండేవాళ్ళు. కొబ్బరి చెట్టు పీసొల్చడము, ఆ కొబ్బరికాయ కొట్టడము, కూర వండేసుకోవటము, ముక్కలు ముక్కలు వండేసుకొని బెల్లం అది వేసుకొని వండుకొని తింటే అసలు ఎంత బాగుంటాయో తెలీదు. అసలు మనిషికి బలము, మనిషి పిల్లలు చిన్నపిల్లలు పుష్ప అయ్యేలాగా ఉంటే కొబ్బరి తింటేనే మంచి బలం అన్నమాట. ఎండు కొబ్బరి తింటే ఇంకా బలం, చాలా బాగుంటుంది అనమాట. చాలా చాలా సూపర్గా ఉంటుంది. నేను ఇప్పుడు వండుతున్నాను, రండి ఎలా వండుతున్నానో చూసి మీరు కూడా వండుకొని తిందురు కానీ రండి. ఇలా మందంగా ఉన్న గిన్నె పెట్టుకోండి అమ్మా, ఇలాంటి గిన్నె ఒకటి పెట్టుకోండి. పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి మనం. ఇప్పుడు ఇప్పుడు చేసిందంతా కూడా ఒక కాయకి చేస్తున్నాను అనమాట. ఒకసారి చూడండి, మీరు చూసి చేయండి. కొద్ది ఫస్ట్ పచ్చెనపప్పు అక్కడ లేటుగా ఏగుతుంది కాబట్టి ముందు పచ్చెనపప్పు వేస్తున్నాను. ఆ తర్వాత సాయమినపప్పు వేస్తున్నాను, జీలకర్ర వేస్తున్నాను, ఆవాలమ్మ ఆవాలు వేస్తున్నాను, రెండు ఎండుమిరకాయలు వేస్తున్నానమ్మ. తర్వాత కరివేపాకు వేసేస్తున్నాను, పెద్ద ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కలిపి వేస్తున్నాను. ఒక ఉల్లిపాయ వేసానమ్మ, పెద్ద పాయ, నాలుగు పచ్చిమిరకాయలు చిన్న చిన్న ముక్కలు కోసుకొని వేసాను. ఒకసారి చూడండి మీరు. ఇదిగమ్మా ముక్కలు ఇలా కోసుకోవాలా, కాయ కడుక్కోవాలా, కడుక్కున్న తర్వాత ఇలా కోసుకొని ఒక ఒక కాయ కొడితే ఇగో ఇది నిండా అయినాయి అన్నమాట ముక్కలు. ఒక్క కాయ ఇవి. కొద్ది పసుపు వేసుకోవాలమ్మా. ఇగమ్మా పసుపు వేసిన తర్వాత ఇక ఉప్పు మనం మెత్తటి ఉప్పు అనమాట, మెత్తటి ఉప్పు వేస్తున్నాను చూడండి ఒకసారి. ఇప్పుడు కలుపుకుందాం. చాలా చాలా బాగుంటాయి. మీరు చార్జ్ పెట్టుకొని తినొచ్చు, సాంబార్తో తినొచ్చు, మన ఇంట్లో ఏమన్నా దీని ఉన్నా కూడా తినొచ్చు.
ముక్కలు పసుపు ఉప్పు వేసానమ్మా, కారం వేస్తున్నాను. మనం ఎంత తినగలుగుతామో అంత కారం వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు కలుపుకుందాం. కారం వేసాం కదా, ఎవ్వరూ మర్చిపోవద్దు. మరీ మరీ వండుకొని తిని నాకు చాలా మంచి కామెంట్లు పెట్టండి. చాలా చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. కూర్చొని కనీసము మనమేమి లే లేకపోతే మధ్యాహ్నం పూటలు కూర్చొని నాలుగింటికల్లా తినొచ్చు. ఇగో నీళ్ళు పోస్తున్నాను, కప్పు నీళ్ళు పోసా. ఇదిగోండమ్మా బెల్లం వేసుకుందాం. బెల్లం వేసుకుంటే ముక్కలు తీయగా భలే ఉంటాయి, కారంగా వీలుగా చాలా బాగుంటాయి. అందుకని బెల్లం వేస్తున్నాను. అంత బెల్లం వేసుకోవాలమ్మా. కొత్తిమీర వేస్తున్నాను. ఎందుకు వేస్తున్నాను అంటే పచ్చి లేకుండా ఉండడానికి. అమ్మ ఇంకా దగ్గరగా నీళ్ళు ఇంకిపోయేదాకా మగ్గాల, నీళ్ళు ఉండకూడదు. ఇదిగోమ్మా కొద్ది ధనియాల పొడి, జీలకర్ర పొడి అమ్మ, గరం మసాలా పొడి కలిసేసుకోండి. కలిసినట్టు ఉప్పు అయ్యి చూసుకోండి, ఏది చాలపోతే అది వేసుకోండి, ఉప్పు సరిపోతే ఇప్పుడే వేసేసుకోండి. ఓకేనా? శుభ్రంగా బాగుంటుంది చక్కగా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం మనం. చూసారా నీళ్ళు ఎలా ఇంకిపోయినాయో? అసలు మనం వేసిన నూనెకి తప్పించి ఏమీ లేదు. అందుకని ఇలా ఉందాకా ఉంచి దించేవాళ్ళు. ఇలాగైతేనే బాగుంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. అమ్మా ఇది ఏమి చెడిపోదు, ఉంటుంది. మీకు కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోండి, రెండు మూడు రోజులు గ్యారంటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అయినా అప్పుడు దాకా మీరు ఉంచరు, ఒకటి నోట్లో వేసుకుంటే ఇంక రెండో దాని మీద ఎగబడుతూనే ఉంటాం. అది మీకు నచ్చితే లైకులు ఇవ్వండి, సపోర్ట్గా ఉండండి. Srikakulam palle Ruchulu ఛానల్లోను పెద్దమ్మని చూస్తా ఉండండి.